గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనపై ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ పాలనలో మహబూబాబాద్ ఆర్టీసీ డిపోను పూర్తి నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. 80 లక్షల రూపాయల నష్టాలు పాలు చేశారని ఆగ్రహించారు. డిపోను మూసివేసే పరిస్థితులు తలెత్తడంతో కాంగ్రెస్ పార్టీ పోరాటాల ఫలితంగానే బస్సు డిపోను మూసివేసే నిర్ణయాన్ని విరమించుకున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహబూబాబాద్ ఆర్టీసీ బస్ డిపోను 2 కోట్ల 87 లక్షలతో లాభాల బాట పట్టించామన్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత ప్రయాణం కల్పించి మహిళలకు పెద్దపీట వేశామన్నారు. నియోజకవర్గంలో పల్లెలకు బస్సు నడిపి రవాణా సౌకర్యం కల్పించామని తెలిపారు.
మన ప్రభుత్వం రాకముందు 80 లక్షల నష్టంతో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం పట్టాలు చేపట్టిన తర్వాత, పగ్గం చేపట్టిన తర్వాత 80 లక్షల ఆస్తి నష్టం ఉన్నటువంటి ఆర్టీసీ బస్సును ఈరోజు 2 కోట్ల 87 లక్షల లాభంలోకి మనం నడిపిస్తున్నాం. అంటే ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మీరందరూ గమనించాలి. అప్పుడు మన ప్రభుత్వం రాకముందు 80 లక్షల.